హలో అండి, ఇంటికి ఇల్లాలితో పాటు ఇంటి ముందు ముగ్గు ఎంత అందంగా వేసుకోవచ్చో చూపించే Sailas Rangoliకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చక్కని అందమైన శ్రావణ మాసానికి మరొక ముగ్గునైతే చూపిస్తున్నాను. ముందుగా ఇలా స్టార్ని వేసుకోవాలి. ఆ తర్వాత చూపించిన విధంగా ఫ్లవర్ షేప్ వచ్చేలాగా కలిపేసుకోవాలి.
ఫస్ట్ టైం వేసేవారు కూడా చాలా ఈజీగా వేయచ్చు. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. చక్కగా ఈ శ్రావణ మాసంలో
గుమ్మానికి నిండుగా ఉండేలాగా చక్కగా ముగ్గునైతే అలంకరించుకోవాలి. చూసారు కదా, లక్ష్మీదేవి స్వరూపం అండి ముగ్గు కూడాను. మనకి ఇంట్లో దేవునికి ఎంత భక్తితో పూజ చేసుకుంటామో అంతే చక్కగా ఇంటి ముందు శ్రద్ధగా ముగ్గు పెట్టుకోవాలి. ముగ్గు వేసిన తర్వాత చుట్టూ సైడ్ బోర్డర్స్ వేయటం మాత్రం మర్చిపోవద్దు. తప్పనిసరిగా సైడ్ బోర్డర్స్ అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మనం ముగ్గునైతే వేసేసుకోవాలి. దానిపైన చక్కగా ఫ్లవర్స్తో నింపేస్తున్నాను. చాలా అందంగా ఉంటుంది చూడటానికి, చాలా నిండుగా ఉంటుందండి గుమ్మానికి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అందమైన సైడ్ బోర్డర్స్ వేయాలి అనుకుంటే మన ఛానల్లో షార్ట్స్లో అప్లోడ్ చేస్తున్నానండి. ఒకసారి విజిట్ చేసేసి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల వీడియో రికమెండ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి. మీ సపోర్టు అందిస్తారని ఆశిస్తున్నాను. చూడండి, చివరిగా మనకి ఫ్లవర్స్ అన్నీ వేయటం అయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్లవర్స్లో ఫిల్లింగ్ అయితే చేసుకోవాలి. మనకి కలర్స్తో చేసుకున్న ఫిల్లింగ్ బాగుంటుందండి, లేదా మనం ముగ్గుతో అయినా ఇలా ఫిల్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఫ్లవర్స్కి ఒక లీఫ్ అయితే ఇచ్చేస్తున్నాను. చూడటానికి చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా అందమైన ముగ్గు అయితే రెడీ అయిపోయింది. మరో మంచి ముగ్గుతో మేము ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.